అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక రేషన్ పంపిణీలో కీలక మార్పులు ఇక నుంచి ఈ విధంగానే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఒకప్పుడు రేషన్ ఎలా తీసుకునే వాళ్ళం? రేషన్ షాపుకు వెళ్ళి మన దగ్గర ఉన్న రేషన్ కార్డుతో మాన్యువల్గా రాయించుకొని రేషన్ తీసుకునే వాళ్ళం. ఆ తర్వాత అందుబాటులోకి వచ్చిన ఐపాస్ యంత్రాల ద్వారా ఫింగర్ ప్రింట్ లేదా ఐరిస్ స్కాన్ ద్వారా ఇప్పుడు రేషన్ తీసుకుంటున్నాము. అయితే ఈ యంత్రాల్లో నెట్వర్క్ సమస్యల కారణంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు గమనించిన ప్రభుత్వం రేషన్ సేకరణ విధానాన్ని మరింత సులభతరం చేసేందుకు కొత్త టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. అదే ఫేస్ అథెంటికేషన్. దీని ద్వారా మనం ఆండ్రాయిడ్ ఫోన్లో ఒక ఫోటో దిగితే చాలు, రేషన్ పొందవచ్చు. ప్రస్తుతం ఈ కొత్త టెక్నాలజీని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం విజయవంతంగా అమలు చేస్తుంది. ఇక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద అర్హత కలిగిన లబ్ధిదారులకు రేషన్ పంపిణీ చేయటానికి రాష్ట్రంలోనే డిజిటల్ టెక్నాలజీ గవర్నెన్స్ విభాగాన్ని ఈ నెల 1వ తేదీ నుంచి ఆధార్ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ వ్యవస్థను ప్రారంభించింది. ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా రేషన్ దుకాణాల్లో వినియోగదారుల ఫేస్ను స్కాన్ చేసి వారికి రేషన్ సరుకులను అధికారులు అందజేస్తున్నారు. ఈ ఫేస్ అథెంటికేషన్ వ్యవస్థను విజయవంతంగా అమలు చేస్తున్న దేశంలో మొదటి రాష్ట్రంగా ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ నిలిచింది. అయితే హిమాచల్ ప్రదేశ్లోనూ ఇప్పటి వరకు అన్ని రాష్ట్రాల్లో లాగా ఈ పాస్ యంత్రం ద్వారానే రేషన్ పంపిణీ ప్రక్రియ కొనసాగేది. కానీ ఈ యంత్రాల్లో నెట్వర్క్ సమస్యల కారణంగా ప్రజలు గంటల తరబడి రేషన్ షాపుల వద్ద వేచి చూసే పరిస్థితి కూడా వచ్చింది. దీంతో పౌర సరఫరాల శాఖకు ప్రజల నుంచి ఫిర్యాదులు రావటం పెరిగాయి. ప్రజల నుంచి ఫిర్యాదులు రావడంతో ఈ సమస్యపై దృష్టి పెట్టిన ప్రభుత్వం వాటిని అధిగమించేందుకు ఈ ఫేస్ అథెంటికేషన్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ కొత్త టెక్నాలజీని మొదటగా బిలాస్పూర్లో ప్రభుత్వం ట్రయల్ రన్ నిర్వహించింది. అది సక్సెస్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ మేరకు అన్ని జిల్లాల జిల్లా ఫుడ్ కంట్రోలర్లకు ఈ కొత్త టెక్నాలజీని అమలు చేయాలని ఆదేశాలను జారీ చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలోనే అనేక రేషన్ దుకాణాల్లో ఈ టెక్నాలజీని వినియోగించే రేషన్ డీలర్స్ ప్రజలకు రేషన్ పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ ఫేస్ అథెంటికేషన్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. ఈ ఫేస్ అథెంటికేషన్ కూడా సేమ్ మన బయోమెట్రిక్ లాగానే పనిచేస్తుంది. ఈ పాస్ యంత్రంలో మన ఫింగర్ ప్రింట్ నమోదు చేసిన వెంటనే ఎలాగైతే మన వివరాలు వస్తాయో, ఈ ఫేస్ అథెంటికేషన్లో కూడా ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా మన ముఖాన్ని స్కాన్ చేసిన వెంటనే ఈ పాప్ యంత్రంలో వినియోగదారుల రేషన్ కార్డులో నమోదై ఉన్న కుటుంబ సభ్యులందరి పూర్తి వివరాలైతే వస్తాయి. అందులో మన పేరుపై క్లిక్ చేసి రేషన్ మనం పొందవచ్చు. అయితే ఇందుకు రేషన్ కార్డుకు ఖచ్చితంగా మన ఆధార్ కార్డు లింకు చేసి ఉండాలి. అయితే ఈ కొత్త టెక్నాలజీపై ప్రిన్సిపల్ అడ్వైజర్ గోకుల్ బుటేల్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఈ పాస్ యంత్రం ద్వారా బయోమెట్రిక్ మ్యాచింగ్ వైఫల్యం సమస్యలు ఎదుర్కొంటున్నామని, వాటిని అధిగమించేందుకే ఈ ఫేస్ అథెంటికేషన్ వ్యవస్థను తీసుకొచ్చినట్లు తెలిపారు.
రేషన్ డీలరు స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసిన కెమెరాతో ముఖాన్ని స్కాన్ చేసి లబ్ధిదారుడిని గమనించవచ్చని ఆయన తెలిపారు. ఇందుకోసం సురక్షితమైన మొబైల్ అప్లికేషన్ను వినియోగిస్తున్నామని, ఇది నెట్వర్క్ కనెక్టివిటీని లేదా బయోమెట్రిక్ హార్డ్వేర్పై ఆధారపడదని ఆయన తెలిపారు.